అరే శ్రీధర్ రా.
అన్న నువ్వు ఇట్లా రావాలి. ఇక్కడికి ఎక్కడ ఫోటో వస్తుంది లేకుంటే రాదు.
పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, కనకదుర్గమ్మ తల్లికి, ఉప్పలమ్మ తల్లికి, నాగేంద్ర స్వామికి.
ఆగ ఫోటో కూడా రావాలి.
పోచమ్మ తల్లికి శ్రావణ మాసం ప్రారంభం నుండి ఆఖరి రోజు వరకు సుత భక్తులు అధిక సంఖ్యలో బోనాల ద్వారా తల్లి ఆశీస్సులు తీసుకున్నారు. దానిలో భాగంగా మరి ఆనవాయితీ నుంచి వస్తున్నటువంటి ఆకారపు వంశీకులు, అదేవిధంగా సముద్రాల, ఏనుగుతల, నాగపూరి వారి కుటుంబం కుమ్మరి ఇప్పుడు వాళ్ళ ద్వారానే మరి ఆనవాయితీగా తాతల ముత్తాతల నుండి మరి ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయాల ప్రకారమే మరి బోనాల పండుగను జరపడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అనేక సంవత్సరాల నుండి ఈ తల్లి మరి వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ప్రజలకందరికీ ఆశీస్సులు ఇస్తూ అనేక రకాల చేస్తూ ఉన్నది. అదేవిధంగా ప్రతి వారము ఒక్కొక్క రకంగా దర్శనమిస్తూ భక్తులకు ఆశీస్సులు ఇస్తూ ఉన్నది. ఫస్ట్ వారము మరి బంతి పూలతో, రెండో వారము మరి యాపాకులతో, మూడో వారము గాజులతో, నాలుగో వారము పసుపు కొమ్ములతో, ఐదో వారము పండ్లతో, మరి ఈ విధంగా మన శాకాంబరితో మొన్న పోయిన ఆదివారం నాడు శాకాంబరితో సుత మరి తల్లి ప్రతి వారము మరి దర్శనము అనేక రకాల దర్శనం ఇస్తూ ఈరోజు మరి ఆభరణాలతో ఈరోజు దర్శనమిచ్చింది. కాబట్టి భక్తులు ఇప్పటి వరకు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు 20,000 బోనాలు మరి రావడం జరిగింది. మరి ఈ గుడికి సహకరించినటువంటి స్థానిక కార్పొరేటర్ కుమార్ కానీ, అదేవిధంగా ఇక్కడ వరంగల్ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కొండ సురేఖ గారు, మంత్రివర్యులు వారి సహాయ సహకారాలు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారి నాయకత్వంలో మరి ఆయనతో కొంత పునరాభివృద్ధి కార్యక్రమాలతో నిర్వహించడం జరిగింది. ఇక్కడ స్థానిక కార్పొరేటర్ 4 డివిజన్ కార్పొరేటర్ల సుతా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మున్సిపాలిటీ, పోలీస్ సిబ్బంది, వాటర్ సప్లై చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలంగాణ మన పోచమ్మ గుడి మరి కుమ్మర భక్త మండలి మరి పూజారుల ద్వారా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ కమిటీ ఏదైతే భక్త మండలి కమిటీ ఏదైతే ఉన్నదో మరి ఆకార మోహన్, మరి ఆకార భాస్కర్, ఆకార చక్రధర్, ఆకార శ్రీధర్, మరి ఆకార పూర్ణచందర్, ఆకార చక్రధర్, అదేవిధంగా మరి నాగపూరి లక్ష్మణ్, మరి మనోహర్, ఎనగందుల మనోహర్, అదేవిధంగా మహిళా కమిటీ ఎవరైతే ఉన్నారో మరి ఎనగందుల బుచ్చమ్మ, మరి ఇందిరమ్మ, మరి సత్యమ్మ, మరి ఆకారపు రాజమ్మ, మన లక్ష్మి, మంజుల, శాంతమ్మ, యశోద వీళ్ళందరూ సహాయ సహకారాలతోటి మరి గుడి అనేకమైన శుద్ధి కానీ అనేకమైనటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వీళ్ళందరూ సహాయక సహకారాలు చేసినందుకు సుధా ఒక అధ్యక్షునిగా, అదేవిధంగా మరి ఈ కమిటీకి గౌరవ సలహాదారులైనటువంటి ఆకార మన మరిపెల్లి రామయ్య గారికి, తర్వాత మంగ గారికి సుధా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎప్పటికప్పుడు శుభ్రత చేస్తూ మరి భక్తులకు అన్ని విధాల ఎలాంటి ఆటంకాలు రాకుండా వీళ్ళందరి సహాయక సహకారాలతోటి మరి ఈ కమిటీ అధ్యక్షునిగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలు, అదేవిధంగా ప్రెస్ మీట్ వారికి, ప్రెస్ వారికి, మరి ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ సుధా మరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ తల్లి మీకు ఆశీస్సులు ఇచ్చి ఆయురారోగ్యాలు ఉండాలి, అదేవిధంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి పోషమ్మ తల్లి మీకు ఎప్పటికీ దీవెనలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ జై పోషమ్మ, జై జై పోషమ్మ.